నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 ఏప్రిల్ 2025 బుధవారం ఉదయం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV 300 W8, 2019 April manufacturing, May registration, 11 air bags, sun roof వస్తుంది, push button, auto climate, alloy wheels, ABS, four power windows, power steering, manual transmission, లోపల Bluetooth connection, music system, steering controllers కూడా ఉంటాయి. 1,20,850 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ఇన్సూరెన్స్ 2025 సెప్టెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 1,20,000 చిల్లర ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగ టైర్లు 50-60% ఉంటాయి, వెనకాల టైర్లు 20-30% ఉంటాయి. స్టెప్ని 80-90% ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Manual diesel, 1.5 litre diesel engine, maroon colour. బండి హైదరాబాద్ నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద రెండు నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఎంత ఉంది రేట్? మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మహీంద్రా XUV 300 W8 optional, manual diesel, Telangana local బండి సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. బండికి చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్ బంపర్లకు, డోర్లకు, కానీ ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్లు ముంగటి 50-60% ఉన్నాయి, వెనకాల 30-40% ఉంటాయి. బండికి మొత్తం 11 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Normal AC, auto climate control AC ఉంటుంది. సన్ రూఫ్ వస్తుంది, చిన్న సన్ రూఫ్, పానరోమిక్ సన్ రూఫ్ రాదు దీనికి. మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ హైదరాబాద్ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టిపోయిండు. రెండు టైర్లు వేసుకోవాల్సి వస్తుంది. స్టెప్ని ఓకే ఉంది. స్టెప్ని 80-90% ఉంటుంది. ఒకవేళ మీరు ఈ స్టెప్ని తీసి ముంగట వేసుకుంటా అంటే ఇంకొక టైర్ కొనుక్కుంటే సరిపోద్ది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మహీంద్రా XUV 300 W8 optional. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. ఈ బండి తెలంగాణ సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. దీనికి ఇక్కడో పిల్లర్ ఉంటుంది, ఇక్కడో పిల్లర్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, అటు ఇటు రెండు సేమ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ పైన వస్తాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ లైన్ మొత్తం మూడు, అక్కడ నుంచి ఇక్కడ వరకు అటు సిక్స్, అటు మూడు, ఇటు మూడు, ఆరు, ప్లస్ ఈ డ్రైవర్ దగ్గర రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. 1,20,892 కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ టీఎస్ బండి సార్. బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి పడితే రెండు టైర్లు పడతాయి సార్, అంతకు మించి వేరేం పని లేదు. ఇన్సూరెన్స్ 2025 సెప్టెంబర్ దాకా ఉంది. బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఎక్కడ పెయింట్ వల్ల ఏ గ్లాసు, ఒక గ్లాసు తప్ప మిగతా అంత ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 8,75,000, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.